కుప్పం రెస్కో చైర్మన్ సెంధిల్ కుమార్ నేతృత్వంలో వైసీపీ గండ్ల తెలుగు కులస్తుల అత్యవసర సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి నాలుగు మండలాల నుండి గండ్ల కులస్తులు హాజరయ్యారు. ఈ సందర్భంగా సెంధిల్ మాట్లాడుతూ గండ్ల భవన నిర్మాణానికి ప్రభుత్వం రెండు ఎకరాల భూమిని మంజూరు చేసిందని అన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డికి, మంత్రి పెద్దిరెడ్డికి, కలెక్టర్ షామోహన్, ఎమ్మెల్సీ భరత్లకు కృతజ్ఞతలు తెలిపారు. ఇరవై ఒకటవ తేదీ బుధవారం పెద్ద ఎత్తున గండ్ల తెలుగుల ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించడానికి కులస్తులు అందరూ కలిసి తీర్మానించారు. ఆత్మీయ సమావేశానికి కుప్పం నియోజకవర్గంలోని గండ్ల కులస్తులు కలిసి కట్టుగా రావాలని సెంధిల్ కుమార్ పిలుపునిచ్చారు.
రా.
రా బాబా.
లేదు, ముహూర్తం ఇరవై రెండుకి లేదు ముహూర్తం.
ఇరవై ఒకటో తేదీ బుధవారం.
ఇరవై పెట్టేస్తాం.
నువ్వు ముందరికి పో, కనిపించలేకపోయా.
ఉండేది కూడా మనకే, ఇంకెవరికి మనం ఇచ్చే అదేమీ లే. ఆ మూడు ఎకరాల అరవై సెంట్లు కూడా గాండ్ల కమ్యూనిటీకే. దీనికి ముందర అంతా ఎవరెవరు పేపర్లు వచ్చినారు, మన చేతుల్లో చేసి చూపించినాము. మన క్యాస్ట్ వాళ్ళు కూడా నమ్మల్లా. వెళ్ళరా
అది కూడా మీ కృషి వల్ల ఇంత ఫాస్ట్గా కూడా టక్ అని భూమి పూజ చేశారంటే.
ఇచ్చానుకో, అదృష్టవంతం ఉండి కలెక్టర్ మనోడుగా ఉండగా ఇంకా కొంచెం స్పీడ్గా కూడా అయ్యా. ఆయన కూడా పెద్ద thanks చెప్పాలి మనం అందరం.
అన్న ఒక్కొక్కరిని అభిప్రాయాలు అడగను చెప్తారు పెద్దోళ్ళు.
మాట్లాడండి, మాట్లాడండి.
వాళ్ళు పెద్దోళ్ళు చెప్పండి, వాళ్ళు పెద్దోళ్ళు చెప్పిన మాట చెప్పకమ్మా. నేను పెద్దోళ్ళు.
ఆ మూడు ఎకరాలు యాభై సెంట్లు అంటే దాదాపు పది కోట్ల పైగా వర్త్.
నో సైడ్ అన్నట్ల.
ఎక్కడ ఎక్కడ జరుగుతుందో నాగరాజన్న సహకారంతోనే మనకైంది. రా.
రా బాబా. ముహూర్తాలు లేకుండా ఉండాలి ఆ రోజు. కాదప్పా,
లేదు, ముహూర్తం ఇరవై రెండుకి లేదు ముహూర్తం.
ఇరవై ఒకటో తేదీ బుధవారం.
ఇరవై పెట్టేస్తాం.
సీఎం ప్రోగ్రామ్ ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై మూడు.
రా రవీంద్ర,
అరవిందే రాజా రా.
బుధవారం రా రవీంద్ర. రాజాగడ
వచ్చా వచ్చా.
రా రా రాజా.
ఇన్ని సంవత్సరాల తర్వాత మన సంఘానికి ఒక నాయకుడు అంటూ వచ్చాడు, అది సెంధిల్ అన్నే. ఆయన ఆధ్వర్యంలో కొంతమంది చేరినామంటే చాలా సంతోషం. భవిష్యత్తులో ఆయన ఇప్పుడు ఏమంటే మనకు ఒక పాలసీ ఒకటి వచ్చింది, సంఘం మనకేం చేసింది అని అందరూ అడుగుతారు తప్పించి మనం సంఘానికి ఏం చేసామో ఒకరు అనుకోరు. ఇప్పుడు మనకి సంఘానికి చేసిన సెంధిల్ అన్న వచ్చారు కాబట్టి ఆయనకి మనం సపోర్ట్ చేద్దాం, ఆయన ద్వారా మనకి ఏం కావాలన్నా అదన్నీ సాధించుకునే దానికి అవకాశాలు ఉన్నాయి. ఇంకోటి, నియోజకవర్గ స్థాయిలో జరిగే మీటింగ్ని గ్రాండ్ సక్సెస్ చేయాలా, దానికోసము ఏం చేయాలా మాట్లాడేస్తున్నారు.
ఇంకేం లేదు, మాట్లాడాలి.
దానికి మండలానికి బస్సులు పెడతారా, లేదంటే సుమోలు పెడతారా, లేదంటే వెహికల్స్ పెడతారా, అది ఎవరు అరేంజ్ చేస్తారు, ఇవన్నీ కూడా పెద్ద నిర్ణయాలు తీసుకోవాలా.
అదేమి ఇబ్బంది లేదు, చేసుకుంటాం మేము.
అది చేసుకుని గ్రాండ్ సక్సెస్ చేసి, ఇంకోటి కుప్పం నియోజకవర్గంలో అతిపెద్ద కమ్యూనిటీలో మన కమ్యూనిటీ ఉంది, అయినా చాలా వెనుకబడి ఉన్నాము. ఒక సెంధిల్ అన్న కూడా సీఎంతో పోయి మాట్లాడి వస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు, మన సమస్యలు తీరుస్తున్నాడు. ఆ తర్వాత మళ్ళీ ఎవరున్నారు, మనం ఆయనకి బలంగా సపోర్ట్ చేసి ఇంకా ఉన్నత స్థాయికి ఆయన తీసుకెళ్ళామంటే భవిష్యత్తులో మనకు కూడా బాగుంటుంది. కాబట్టి ఈసారి మనం బలమేమో చూపించాలి కుప్పంలో. ఈ సమావేశంలో గాండ్లో దెబ్బ అంటే కుప్పం అబ్బా అనల్లా. కాబట్టి ఆ రకంగా మనకు సవా లక్ష ఉంటాయి, నాకు సెంధిలానికి అయ్యేలా ఉంది, మనం ఇద్దరు మాట్లాడుకుందాం, కాకపోతే వేరే వానికి అవకాశం ఇవ్వకూడదు. కాబట్టి మనలో మనస్పర్ధలు ఏమన్నా ఉంటే కూడా సర్దుబాటు చేసుకొని ఈ జరిగే సమావేశంలో మన దెబ్బ అనేది చూపించాలనేసి కోరుకుంటాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.